శివలింగానికి నల్ల నువ్వులు ఏ రోజు సమర్పిస్తే శనిదోషం పోయి మంచి జరుగుతుందో తెలుసుకుందాం. మన భారతీయ సంప్రదాయంలో తిలలు అంటే నువ్వులు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. పూజల్లో, హోమాల్లో, తర్పణాల్లో తిలలను ఉపయోగించడం వెనుక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. ముఖ్యంగా నల్ల తిలలకు చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నల్ల తిలలు నెగటివ్ శక్తిని తగ్గించి మన జీవితంలో సానుకూలతను పెంచే శక్తి కలిగి ఉంటాయని నమ్మకం. అందుకే శివుడికి నల్ల తిలలు సమర్పించడం చాలా శుభకరమైన పూజగా భావిస్తారు. శివుడు భోళాశంకరుడు అంటే చిన్న పూజకే త్వరగా కరిగిపోయే దేవుడు. భక్తులు నిజమైన మనసుతో శివలింగానికి నల్ల తిలలు సమర్పిస్తే ఆయన వెంటనే ప్రసన్నం అవుతారని విశ్వాసం ఉంది. ఈ పూజను ముఖ్యంగా శని దోషం, రాహు, కేతు దోషం, కాలసర్ప దోషం వంటి సమస్యలు ఉన్నవారు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని అంటారు. అలాగే సాడే సాతి కాలంలో ఉన్నవారు కూడా ఈ పూజ చేస్తే శని ప్రభావం కొంత తగ్గుతుందని నమ్మకం. నల్ల తిలలు సమర్పించడం వల్ల జీవితంలో అనేక లాభాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు రావడం, వ్యాపారంలో లాభాలు పెరగడం, వివాహంలో అడ్డంకులు తొలగిపోవడం వంటి ఫలితాలు రావచ్చని భావిస్తారు. కుటుంబంలో గొడవలు తగ్గి శాంతి పెరుగుతుందని కూడా చెబుతారు. అంతేకాదు, మానసిక ఒత్తిడి తగ్గి మనసుకు ప్రశాంతత లభిస్తుందని భక్తుల అనుభవం. ఈ పూజ చేయడానికి సరైన రోజులు కూడా ముఖ్యమే. సాధారణంగా సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు నల్ల తిలలు సమర్పిస్తే ఉద్యోగం, కెరీర్, చదువులో మంచి ఫలితాలు వస్తాయని అంటారు. శనివారం నల్ల తిలలు సమర్పిస్తే శని దోషం తగ్గి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని నమ్మకం. అందుకే చాలామంది శనివారం ప్రత్యేకంగా శివాలయానికి వెళ్లి ఈ పూజ చేస్తారు. నల్ల తిలలు సమర్పించే విధానం కూడా చాలా సులభం. ముందుగా శుభ్రంగా స్నానం చేసి శివలింగం ముందు నిలబడి మనసులో కోరికను చెప్పుకోవాలి. చిన్న పిత్తల లేదా రాగి పాత్రలో నీరు తీసుకుని అందులో కొద్దిగా నల్ల తిలలు వేసుకోవాలి. ఆ నీటిని శివలింగంపై అభిషేకంగా పోయాలి. అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ అని జపిస్తే ఇంకా మంచి ఫలితం వస్తుందని చెబుతారు. కొంతమంది 7 నల్ల తిలలు చేతిలో తీసుకుని ప్రత్యేకంగా సమర్పిస్తారు. నల్ల తిలలకు మరో విశేషం ఏమిటంటే, ఇవి దానం చేస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పేదలకు నల్ల తిలలు, నువ్వుల నూనె, బట్టలు దానం చేస్తే శని ప్రభావం తగ్గుతుందని నమ్మకం. ఇలా తిలలను పూజలో వాడటం, దానంగా ఇవ్వడం రెండూ కూడా జీవితంలో ఉన్న ప్రతికూలతలను తగ్గించి శుభాన్ని పెంచుతాయని భావిస్తారు. మొత్తానికి శివలింగానికి నల్ల తిలలు సమర్పించడం ఒక సులభమైన కానీ ప్రభావవంతమైన ఆధ్యాత్మిక మార్గం. ఇది భక్తులకు ఆశ, ధైర్యం, మనశ్శాంతి ఇవ్వడమే కాకుండా జీవితంలో మంచి మార్పులు తీసుకురావడానికి సహాయపడుతుందని విశ్వాసం.
అయితే ఇవన్నీ సంప్రదాయ నమ్మకాల ఆధారంగా ఉన్నాయని గుర్తుంచుకుని భక్తితో, సానుకూల ఆలోచనలతో ఈ పూజ చేస్తే మనసుకు తృప్తి తప్పకుండా లభిస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.